శ్రీమాత్రే నమః. ఇంటి బయట ఇలాంటి సూర్యుడిని పెట్టడం వల్ల లాభాలేంటో తెలుసా? మన హిందూ దేవతలలో భాగంగా సూర్యుడిని కూడా దేవుళ్ళలాగా భావించడం మన ఆనవాయితీ. మనం ఎక్కువగా వాస్తు ప్రకారం ఇల్లు నిర్మించడానికి మొగ్గు చూపుతాం. అప్పుడే కుటుంబంలోని వ్యక్తులు సంతోషంగా ఉంటారని కూడా నమ్ముతాం. అలా వాస్తు ప్రకారం రాగి సూర్యుణ్ణి ఇంటి బయట గోడకు వేలాడదీయటం వల్ల చాలా లాభాలు కలుగుతాయని వాస్తు నిపుణులు చెప్తున్నారు. మరి అవేంటో ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. మీరు ఇలాగే మరిన్ని మంచి విషయాలు తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని ఒక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకా విషయంలోకి వెళ్తే, మన సృష్టి అంతా తెలియని ఒక శక్తి వల్ల నడుస్తుందని నమ్ముతాము కదా. అలాంటి శక్తి ఒక్కసారి మనకు అనుకూలంగాను మరొకసారి ప్రతికూలంగాను మారుతూ ఉంటుంది. అలాంటి శక్తిని అనుకూలంగా మార్చే గుణం సూర్యుడికి ఉందని, సూర్యుడు ఒక శక్తి హార్మోనైజర్ అని వాస్తుశాస్త్ర నిపుణులు చెప్తున్నారు. ఇంటి గోడ బయట రాగి సూర్యుడిని వేలాడదీయటం వల్ల ఇంట్లోకి పాజిటివ్ శక్తిని ఆకర్షిస్తుందట. దీనితో వారి ఇంటి సంపద పెరిగి వారి కీర్తి ప్రతిష్టలు రోజురోజుకి పెరుగుతాయని చెప్తున్నారు. వ్యాపార పరంగా బయటకు వెళ్ళేటప్పుడు రాగి సూర్యుని నమస్కరించి వెళ్ళడంతో ఇందులో నుంచి వస్తున్న పాజిటివ్ వైబ్స్కి గురై వారి యొక్క కమ్యూనికేషన్ స్కిల్స్ పెరుగుతాయట. దానితో వారు ఇతరుల యొక్క సంబంధాన్ని పెంపొందించుకోవడానికి ప్రయత్నిస్తారని వాస్తుశాస్త్ర నిపుణులు చెప్తున్నారు. దీంతో వారి యొక్క వ్యాపారం వృద్ధిలోకి వస్తుంది. పెద్దల మాట పిల్లలు వినని ఇంట్లో రాగి సూర్యుణ్ణి బయట వేలాడదీయడం చాలా మంచిది. ఇలా చేయడం వల్ల నరదిష్టి పోయి పిల్లలు సరైన మార్గంలో నడిచి అభివృద్ధి చెందుతారు. దీని నుంచి వచ్చే పాజిటివ్ వైబ్స్ కుటుంబ సభ్యుల మధ్య సఖ్యతను కూడా పెంచుతుంది. ఈ రాగి సూర్యుడు రాజకీయంగా ఎదగాలనుకునేవారు, వృత్తి ఉద్యోగాలలో, వ్యాపారాలలో అభివృద్ధి చెందాలి అనుకునే వారికి చాలా బాగా ఉపయోగపడుతుంది. మరియు ఇంట్లో వాస్తు సమస్యలు ఉంటే రాగి సూర్యునితో పోగొట్టుకోవచ్చు. ఈ రాగి సూర్యున్ని ముఖ్యంగా తూర్పు వైపున గోడకు మాత్రమే ఉంచుకోవాలి. అంతేకాక వ్యాపార స్థలం మరియు పరిశ్రమల్లో కూడా వేలాడదీసుకోవచ్చు. కాబట్టి మీరు కూడా ఇలాంటి లాభాలను పొందాలంటే రాగి సూర్యుడిని వెంటనే ఇంటి బయట వేలాడదీసుకోండి.